జగతి పునాదులు
వేయబడక ముందే,
ఆ
భూమి ఆకాశము చేయబడక ముందే,
ఆ ఉన్న దేవుడు
ఆది సంభూతుడు.
కో భవానితి తం ప్రాహ శోవాచ ముదాన్వితం ఏష పుత్రం చ మాం విద్ధి కుమారీ గర్భసంభవం మ్లేశధర్మస్య వక్తారం మసేహుహం సమాగతాః. అహం ఏషామసీహ నామ అహం ఏషామసీహ నామ. శాలివాహనుడు తెలిపిన
దైవసుతుడు ఇతడు,
పురుష సూక్తమే
తెలిపిన యజ్ఞ పురుషుడితడు. శాలివాహనుడు తెలిపిన దైవసుతుడు ఇతడు, పురుష సూక్తమే తెలిపిన యజ్ఞ పురుషుడితడు.
ఆది ఋషులు ప్రవచించిన పరమాత్ముడే ఇతడు. ఆది ఋషులు ప్రవచించిన పరమాత్ముడే ఇతడు. కన్యయందు జన్మించిన యేసునామధారి ఇతడు. కన్యయందు జన్మించిన యేసునామధారి ఇతడు.
గతి పునాదులు వేయబడక ముందే, భూమి ఆకాశము చేయబడక ముందే,
ఉన్న దేవుడు ఆది సంభూతుడు. ఉన్న దేవుడు ఆది సంభూతుడు. ఉన్న దేవుడు
ఆది సంభూతుడు.
ఉన్న దేవుడు
ఆది సంభూతుడు.
ఉన్న దేవుడు ఆది సంభూతుడు.
యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళేమో ఇబ్బందిగా ఉంటే, ఆ అంత్య అబద్ధ క్రీస్తుకు మొక్కేవాళ్ళు, వాడిని నమ్మేవాళ్ళేమో భోగాలు వెలగబెడతా ఉంటారు. చూసారా మీ గతి ఎంత ఎంత దరిద్రంగా అయిపోయిందో. మేము చూడు ఎంచక్క ముద్రించుకున్నాం, పోయి తెచ్చుకుంటున్నాం. ఆ క్రీస్తు వారు అసలు ఏమి తక్కువ లేకుండా చూస్తున్నారు. ఎన్ని అద్భుతాలు! మీరేమో ఆ నజరేయుడైన యేసే క్రీస్తు అని అతని మీద పిచ్చి పెట్టుకొని కళ్ళ ముందు కనపడుతున్న క్రీస్తు వారిని తృణీకరిస్తున్నారు. అందుకే మీకు ఈ శాపం అని వాళ్ళు మనమే జాలి పడతారు. జాలి పడతారు కానీ మనకేం పెట్టరు పెట్టరో పెట్టకపోతే మనకేం దిక్కు లేదా? అప్పుడు మన దేవుడు ఏలియా దేవుడై మనల్ని పోషిస్తాడండి. దేవునికి మహిమ. ఇప్పటికే మనలో చాలా మందికి మన దేవుడు ఏలియా దేవుడిలాగే ఉన్నాడు. అప్పుడెప్పుడో ముద్రొచ్చి కరువు రావటం కాదు, ఇప్పుడు అప్పులే కరువు చాలా మంది జీవితాల్లో ఉంది. లేదు, ఇప్పటికే కరువు, అప్పుల దెబ్బ కరువు వచ్చి, ఏది లోకంలో కాదు మన ఇళ్లలో నెల వచ్చేటప్పటికి వడ్డీ కట్టాలా, చేసిన అన్ని వడ్డీకే పోతున్నాయి, ఏం మిగలటల్లా. ఏం చేయాలి? ఏ పూట కాపూట ఏసయ్య అనుకోవటం, ఏసయ్య ఏదో ఒక అద్భుతం చేయటం, కడుపు నిండటం, ఇల్లు దొర్లిపోవటం. ఎంతమందికి అదిగో ఇక లెగుస్తారు, రెడీగా ఉన్నారు. ఇక నాయన దేవునికి మహిమ. ఇప్పటికే మన దేవుడు మన జీవితాల్లో ఏలియా దేవుడిలాగా ఉన్నాడు. ఏలియా దేవుడు అంటే ఏంది అర్థమైందా? కెరీతు వాగు దగ్గర ఏలియా ఉంటే కాకులు వచ్చి ఏలియాకు రొట్టెలు మాంసం పెట్టాయి. ముద్ర వేయించుకొని వాళ్ళు తిండి ఏంటంటే ఏ ముద్ర లేకుండా మనకు ఫుడ్ వచ్చిద్ది. ఎట్టొచ్చిద్దన్నా? ఇప్పుడు ఎట్టొస్తుంది? ఇప్పుడు ఎవరు వచ్చి ఇస్తే వస్తుంది, ఎవరు భరోసా ఇస్తే వస్తుంది? ఏ పూట ఆ పూట ఆయనే దొర్లిస్తున్నాడు, అలాగే వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆ కష్టకాలంలో ఇంకా బాగా వచ్చింది. కాబట్టి ఇప్పుడేదో వీళ్ళేదో హడావుడి చేస్తున్నారని భయపడేదిలే. అసలు వీళ్ళ తాతయ్య వాడు, వీళ్ళెంత వాడితో పోల్చుకుంటే కోన్. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏం ధరించుకుందామా అన్న చింత లేదు మనకి. వెండి బంగారాలు మన దగ్గర లేకపోవచ్చు, చేతుల్లో పైసలు లేకపోవచ్చు, యేసు ఉంటే చాలు. యేసు మనకు అనుగ్రహించబడ్డాడు. పునరుద్ధానుడైన క్రీస్తు మన తోడుగా ఉన్నాడు.
నీ దృష్టి పైనే ఉండాలి. నీకు ఆధార్ కార్డు లేకపోయినా భయపడొద్దు, నీ కార్డు అక్కడుంది. కొంతమంది ఏడుస్తారు, కష్టపడి చేస్తున్నానే కానీ అసలు ఎవరు గుర్తించట్లేదు అన్నయ్య నన్ను, అసలు నన్ను ఎవరు గుర్తించట్లే, నన్ను ఎవరు గుర్తించట్లే. ఎవరు గుర్తించాలమ్మా? ఎవరు గుర్తించకపోయినా పర్లా, నువ్వు చేయాల్సింది చెయ్యి, నీ గుర్తింపు అక్కడుంది. నీ గురించి పరలోకం మాట్లాడుకుంటుంది, మాట్లాడుకుంటుంది. పరలోకంలో నీ పేరుంది. దేవదూతలు నీ గురించి మాట్లాడుకుంటారు. ఈ లోకంలో ఏ ఒక్క మనుషుడు నిన్ను పలకరించకపోయినా పరలోకంలో నీ గురించి పెద్ద టాపిక్ ఉంది. భేదవాడైన లాజరు గురించి ఎవడు ఆలోచించాడు? కానీ లాజరు మరణిస్తున్నప్పుడు దేవదూతల గుంపు వచ్చి తీసుకొని పోయారు. నా తమ్ముడా, దృష్టి ఎటు పెట్టమన్నాడు? పైనున్న వాటినే వెతకండి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమందున్నాడు. దేవునికి మహిమ. అంటే మన రాజు అక్కడున్నాడు, మన సమస్తము అక్కడుంది, మన ఆస్తి అంతస్తులు అక్కడున్నాయి, మన పేరు ప్రఖ్యాతులు అక్కడున్నాయి. అవి శాశ్వతమైనవి, శాశ్వతమైనవి, శాశ్వతమైనవి. ఈ భూమి మీద ఉండటానికి తినటానికి నీకు తక్కువ చేయడు. నీ చేత పది మందికి సహాయం చేపించేదాన్ని కూడా తక్కువ చేయడు. ఈరోజు నువ్వు ఆర్థిక ఇబ్బందులు నలిగిపోతుండొచ్చు. నీ హృదయంలో ఆశ ఉంది పది మందికి సాయం చేయాలని. తప్పకుండా నీ ఆశ న్యాయమైంది, నా దేవుడు తీరుస్తాడు, నీ చేతిని నింపుతాడు. యేసును నీకు అనుగ్రహించాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం
ఎనిమిది ముప్పై రెండో వచనం.
చదువు.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుకు తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
ఒక ప్రశ్నతో ముగిస్తున్నాను. తన ప్రియ కుమారుని మనకియ్య వెనుతీయని తండ్రి ఆ కుమారునితో పాటు సమస్తము అంటే ఆ సమస్తంలో భూమి మీద అవసరతలు ఉన్నాయి, పరలోకంలో కూడా ఉన్నాయి. ఆ సమస్తము ఈ సమస్తము కూడా అంత కుమారుణ్ణే మన కోసం ఇచ్చినోడు ఆయనతో పాటు సమస్తము ఎందుకు ఇవ్వడాయా? ఏంది నీ డౌట్ అంటున్నాడు. నాకు విశ్వాసం ఉంది, నాకు యేసు ఉన్నాడు, యేసు నా కోసం అప్పగింపబడ్డాడు, ఆయనతో పాటు సమస్తము యా టికెట్లోనే నాకు ఫుడ్ మొత్తం అని నువ్వు నమ్మితే ప్రశాంతంగా ఉండు, రిలాక్స్గా ఉండు. రోగమైనా భయపడొద్దు, అప్పైనా భయపడొద్దు, ఉద్యోగం రాకపోయినా భయపడొద్దు, అనుకునే జరగకపోయినా భయపడొద్దు. తగిన కాలం ముందు తన సమయం ముందు సమస్తము నీకు అందుతాయి, ముందే సిద్ధపరిచి ఉన్నాడు ఆయన. పిల్లల విషయం కలత చెందొద్దు, పెద్దల విషయం కలత చెందొద్దు, నీ ఇంటి పరిస్థితుల విషయమై కలత చెందొద్దు, నీ ఆర్థిక ఇబ్బందుల విషయమై కలత చెందొద్దు. అనుగ్రహించే ఉన్నాడు.
అబ్రహాం పోయినాక గొర్రెను తెచ్చాడా, లేకపోతే గొర్రె పొట్టేల్ని ముందే రెడీ చేశాడా? పెద్దగా చెప్పాలి. రైట్. యోనా సముద్రంలో పడవేయబడ్డ తర్వాత తిమింగలం వచ్చిందా, ముందే రెడీలో ఉందా? అవునా? పస్కా విందుకి మేడగది తర్వాత సిద్ధపరచబడిందా, ముందే రెడీ చేయబడిందా? ఐగుప్తు శత్రువుల మొత్తానికి టెండరు ముందే పెట్టబడిందా, తర్వాత పెట్టబడిందా? యా, ఎర్ర సముద్రం దగ్గరికి బాండి అన్నాడు. వాళ్ళు అన్నారు మమ్మల్ని చంపడానికి తెచ్చాడు అన్నారు. తర్వాత వాస్తవం చూపించాడు, మిమ్మల్ని చంపడానికి కదరా పిచ్చోళ్ళారా, మిమ్మల్ని చంపే వాళ్ళని చంపటానికని. ఇదంతా స్కెచ్ ముందే జరిగిందా తర్వాత జరిగిందా? పెద్దగా చెప్పండి. ఇశ్రాయేలు విమోచకుడు ముందే పుట్టాడా తర్వాత పుట్టాడా? మరి ఇప్పుడు చెప్పు, ఈ ప్రకారం ఇప్పుడు నీ పరిస్థితులకు సమాధానం ముందే రెడీ అయిందా తర్వాత అయిద్దా? పెద్దగా ఇంకోసారి. ఇప్పటికే చాలా సమస్యలు నీకు ఎదురైనప్పుడు ఆశ్చర్యంగా పరిష్కారాలు దొరకటం చూసే ఉన్నావు నువ్వు.
పరిష్కారాలు దొరకటం చూసే ఉన్నావు చూసే ఉన్నావు.
కొన్నిసార్లు నీకు జరిగిన సహాయాలు ఆశ్చర్యం కలిగించాయి నీకు.
ఆశ్చర్యం కలిగించాయి ఆశ్చర్యం కలిగించాయి.
బా ఎట్లా చేయాలా ఎట్లా చేయాలా ఎట్లా చేయాలా ఎట్లా చేయాలని టెన్షన్ ఫీల్ అయినప్పుడు ఆశ్చర్యంగా దేవుడు సహాయాన్ని పంపి ఆ సమస్యను దాటించిన చరిత్ర ఎన్నో ఉన్నాయి నీకు.
టెన్షన్ ఫీల్ అయినప్పుడు ఆశ్చర్యంగా దాటించిన ఎన్నో
ఎంతమంది ఒప్పుతారు, ఎంతమంది ఒప్పుకుంటారు ఈ విషయం?
ఎంతమంది ఒప్పుకుంటారు ఈ విషయం?
మరి అన్ని చేసిన దేవుడు ఇక ముందు చేయరా?
చేసిన దేవుడు ఇక ముందు చేయరా?
భరోసా ఉంచు,
భరోసా ఉంచు, భరోసా ఉంచు.
ఎటు చూద్దాం దృష్టి,
ఎటు చూద్దాం దృష్టి, ఎటు చూద్దాం కింద వాటిని వెతుకుతామా?
కింద వాటిని వెతుకుతామా? నువ్వు వెతకాల్సిన వాటిని పైన ఉన్నాయి, అక్కడ వెతుకు.
పైన ఉన్నాయి అక్కడ వెతుకు.
భూమి మీద కావాల్సిన అన్ని నీకు ఇస్తాడు ఆయన.
నీకు ఇస్తాను ఆయన.
ముందే రెడీ చేసి పెట్టాడు, అక్కడ సిద్ధమైంది.
ముందే రెడీ చేసి అక్కడ సిద్ధమైంది.
చూడండి, మనం ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళలేదు అక్కడికి.
వెళ్ళలేదు అక్కడికి.
యోహాను సువార్త పద్నాలుగులో ఏమన్నాడండి?
పద్నాలుగులో ఏమన్నాడండి?
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను మీకు స్థలము.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను మీకు స్థలము నేను మీకు స్థలం
అయ్యా మేము ఇక్కడే ఉన్నాం, అక్కడ స్థలం రెడీ అయిపోయిందా?
స్థలం రెడీ అయిపోయిందా?
స్థలమే కాదు, మనకు శాశ్వత నివాసాలు సిద్ధమయ్యాయి, అక్షయ దేహాలు సిద్ధమయ్యాయి.
స్థలమే కాదు, శాశ్వత నివాసాలు సిద్ధమయ్యాయి, దేహాలు సిద్ధమయ్యాయి, దేహాలు సిద్ధమయ్యాయి.
మనిషివి నువ్వే ఆడపిల్ల పుట్టిందని బ్యాంకులో డబ్బులు వేసిన తెలిసినప్పుడు, ఆడపిల్లకి భవిష్యత్తుకి ఎప్పుడో ఆమె పద్దెనిమిది ఏళ్ళు వయసు వచ్చేటప్పటికి పెళ్ళికి పనికి వస్తాయని ఇప్పుడే ఆడాడి అన్నీ తీసుకొచ్చి అందులో అమ్మయ్యా అనుకుంటావే.
మనిషి నువ్వే ఆడపిల్ల పుట్టిందని.
ఒకవేళ నేను పోయినా ఇబ్బంది లేకుండా ఫ్యామిలీకి ఇప్పుడే ఇన్సూరెన్స్ అని కడతావే మనిషి. నువ్వే నీ కుటుంబం నీ బిడ్డల విషయంలో ఇంత కేర్గా ముందు ముందుగానే రెడీ అయితే ఆయన ఇంకెంత శ్రద్ధ కలిగి ఉంటాడు ఒక్కసారి ఆలోచించు.
ఇంకా సృష్టికర్త ఆయన ముందే మొత్తం రెడీ చేస్తాడు. అందుకే చెప్తున్నా, టెన్షన్లో బతకొద్దు, విశ్రాంతిలో ఉండండి, కలవరు పడకండి, కలత చెందకండి, కృతజ్ఞతలు చెల్లించండి, స్తుతి చెల్లించండి, స్తోత్రం ఆరోపించండి, క్రీస్తునందు ఆనందించండి.
ఆనందించండి.
కాస్త నవ్వండి, మరలా చెప్పుదును,
మరలా చెప్పుదును,
ఆనందించండి.
ఆనందించండి.
యేసయ్యను నమ్మితే ఆనందించండి, లేమిలో ఆనందించండి, దరిద్రతలో ఆనందించండి, విమర్శలో ఆనందించండి, నిందలో ఆనందించండి, అవమానంలో ఆనందించండి, ఓటమిలో ఆనందించండి, ఫెయిల్యూర్లో ఆనందించండి.
నమ్మితే ఆనందించండి. నమ్మితే ఆనందించండి. ఆనందించండి.
అవి మొత్తం రివర్స్గా మారబోతున్నాయి. యా, నీ వైఫల్యాలే విజయాలుగా మారబోతున్నాయి, నీ చీకటి వెలుగుగా మారబోతుంది.
వెలుగుగా మారబోతుంది.
ఎందుకంటే యేసు నీకు అప్పగింపబడ్డాడు,
ఎందుకంటే యేసు నీకు అప్పగింపబడ్డాడు.
నువ్వు యేసులో ఉన్నావు.
యేసులో ఉన్నావు.
క్రీస్తునందు తిరిగి లేపబడిన బిడ్డలారా,
క్రీస్తునందు తిరిగి లేపబడిన బిడ్డలారా,
ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఈ పరిస్థితుల్లో ఎలా బయటపడదుమా అని చింతపడద్దు.
ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఈ పరిస్థితుల్లో ఎలా బయటపడదుమా అని చింతపడద్దు.
తిరిగి లేపబడిన వారం అక్షయమైన జీవం మన కోసం దాచబడి ఉంది.
దాచబడి ఉంది.
శాశ్వతమైన ఆశీర్వాదానికి వారసులుగా మనం పిలువబడ్డాం.
ఆశీర్వాదానికి వారసులుగా మనం పిలువబడ్డాం.
నిత్య నరకాగ్ని తప్పించుకొని నిత్య జీవానికి వారసులమయ్యాం.
జీవానికి వారసులమయ్యాం.
సింహాసనం, కిరీటం, నిత్య బహుమానం క్రీస్తునందు మనకు సిద్ధపరచబడి ఉంది.
సింహాసనం, కిరీటం సిద్ధపరచబడి ఉంది.
మన పేరు, మన గొప్ప, మన పదవి, మన అధికారం, మన అంతస్తు, మన ఆస్తి
మన పేరు, మన గొప్ప, మన మన ఆస్తి
సమస్తం అక్కడున్నాయి.
సమస్తం అక్కడ ఉంది.
ఇక్కడ తాత్కాలికం మనకిది.
ఇక్కడ తాత్కాలికం మనకి.
ఈ లోకంలోనికి పంపించిన దేవుడు నాస్తికుడికే అన్నం పెడుతున్నాడే, దేవుడు లేడు అని నమ్మే మూర్ఖుడికే అన్నం పెడుతున్నాడే, దేవుడున్నాడని నమ్ముతున్న నీకు, అది కూడా నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఆయన రక్తంలో కడగబడిన నీకు అన్యాయం చేస్తాడా?
లోకంలోనికి పంపించిన దేవుడు నాస్తికుడికే అన్నం పెడుతున్నాడే, దేవుడు లేడు అని నమ్మే మూర్ఖుడికే అన్నం పెడుతున్నాడే, దేవుడున్నాడని నమ్ముతున్న నీకు, అది కూడా నిజమైన దేవుణ్ణి తెలుసుకుని ఆయన రక్తంలో కడగబడిన నీకు అన్యాయం చేస్తాడా?
చెయ్యి విడిచిపెడతాడా?
చెయ్యి విడిచిపెడతాడా?
దేవుడు లేడనేవాణ్ణే బతికిస్తున్న ప్రభు నిన్ను మరి నిశ్చయముగా పోషించును కదా,
దేవుడు లేడనే వాడిని బతికిస్తున్న ప్రభు నిశ్చయముగా పోషించును కదా,
నీకు మరి నిశ్చయముగా సహాయం చేయును కదా.
నిశ్చయముగా సహాయం చేయును కదా.
సందేహం ఎందుకు?
సందేహం
విశ్వాసం ఉంచి ధైర్యం తెచ్చుకొని.
ధైర్యం
భూమి మీద మనుషులకు బంగారం ఉందని కొంతమంది నాకు లేదని ఏడుస్తారు, ఏడిశారు.
నాకు లేదని ఏడుస్తాడు, ఏడిశారు.
వాళ్ళ మెడల్లో, ముక్కుల మీద, నెత్తి మీద, చెవులకి
వాళ్ళ మెడల్లో, ముక్కుల మీద, నెత్తి మీద, చెవులకి చెవులకి పెట్టుకునే గోల్డ్ రేపు నీ కాలు కింద ఉంటుంది.
పెట్టుకునే గోల్డ్ రేపు నీ కాలు కింద ఉంటుంది. ఎవరైనా అది చూపించి అతిశయపడితే పడని.
ఎవరైనా అతిశయపడితే పడనే.
ఆడవాళ్ళు కొంతమంది పనికిమాలోళ్ళు ఉంటారు,
కొంతమంది పనికిమాలోళ్ళు ఉంటారు,
మూడేళ్ళకి పెడతారు తగాదా ఒక నగగొని.
మూడేళ్ళకి పెడతారు తగాదా ఒక నగ కొని.
స్తోత్రం.
స్తోత్రం.
తిరుగుతారు, ఇల్లు దొరికిన ఇళ్ళలో తిరుగుతారు. వదిన చూసావా మెన్నే తెచ్చాడు అంటారు.
నిన్నే తెచ్చాడంట.
ఇక ఈ వదినకి ఎక్కిద్ది.
ఈ వదినకి ఎక్కిద్ది.
ఏంటిది?
పోట్లాడే దయ్యం.
పోట్లాడే దయ్యం.
పాప వచ్చినాక భర్తతో గొడవ.
వచ్చినాక భర్తతో గొడవ.
మీరు పెట్టుకోవద్దమ్మా, మీరు పెట్టుకోవద్దు.
మీరు పెట్టుకోవద్దమ్మా, మీరు పెట్టుకోవద్దు.
వదినా చూసావా అందనుకో, తారు అంటుండు నువ్వు.
చూసావా?
ఏంటిది తారు? పరలోకంలో మా కాళ్ళ కింద రోడ్డుకేసే తారు. This is డాంబర్, డాంబర్. దేవునికి స్తోత్రం. అంతే. వాళ్ళకి అవి ఉన్నాయి, వీళ్ళకి ఉన్నాయి, మనకి ఏమి లేవు, ఏందోలే అనవాకు. నీకు యేసు ఉన్నాడు. ఆమేన్.